ఏం తైతక్క, రౌడీజం చేయడానికి ఇంకా మీ నాన్న హయాం ఉందనుకుంటున్నా ఏంది? అమ్మ లిక్కర్ కవిత, నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఇది. మీ అయ్యా దగుల్బాజీ ప్రభుత్వం కాదు. నువ్వు ఇంకా ఏ కాలంలో ఉన్నావు? రౌడీజం చేయడానికి ఎవడిచ్చాడు నీకు అధికారం? చట్టాన్ని నీ చేతుల్లో తీసుకునే విధంగా నువ్వెందుకు ఈ విధంగా ప్రవర్తించావు? మల్లన్న గారు ఒకవేళ ఏదో టంగ్ స్లిప్ అయ్యి ఉండొచ్చు, దానికి చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది. కానీ అవన్నీ కాదని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చినటువంటి ప్రభుత్వము రేవంత్ రెడ్డి సర్కారు నోరు మూసుకొని ఉంటుంది అనుకుంటున్నావా? మీ అయ్యేలాగా తాగుబోతు ప్రభుత్వం కాదు ఇది, దొంగల ప్రభుత్వం కాదు. దొంగల ముఠా నాయకుడైనటువంటి మీ నాన్న, మీ తమ్ముడు, మీ అన్నగారు ఏం చేశారు ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ ఇంకోసారి వస్తారనుకుంటున్నారా మీకు? మిమ్మల్ని ఈ ప్రజలు రానియరు, అదొకటి గుర్తుపెట్టుకో. లిక్కర్ రాణి, నువ్వు చేసినటువంటి స్కాము, మీ అయ్య చేసినటువంటి కాళేశ్వరం స్కాము, ఇంకా మీ అన్న చేసినటువంటి స్కాము, ఫోన్ ట్యాపింగ్, ఇది ఒకటి చాలు ప్రజలకు. మిమ్మల్ని ఇంకోసారి రానిస్తే మేము ఈ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఏమనుకుంటున్నావు? ఇంకా ఇంకా కండకావరం తగ్గలేదా నీకు? మీ అన్నకి మీ మొత్తం కుటుంబాల్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి ఉరి శిక్ష అవలంబించాలి ఇక్కడ. ఏది దుబాయ్లో, ఆస్ట్రేలియాలో, ఇంకా జపాన్లో, చైనాలో ఇలాంటి వాళ్ళను నడి రోడ్డు మీద షూట్ చేసేస్తారు తెలుసా? ఏంది ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు, అంతేగాని ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నావు నువ్వు? ఈ విధంగా రౌడీయిజం చేయాలి, ఎవడైనా ఏమన్నా అంటే వాక్ స్వాతంత్రం ఉంది అని చెప్పేసి ఎవడైనా మాట్లాడచ్చు, కానీ దానికి పద్ధతులు ఉంటాయి. ఏమన్నా స్లిప్ అయిపోతే, నోరు స్లిప్ అయిపోతే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టు ఉంది, అక్కడ వెళ్ళి మాట్లాడాలి. అంతేగాని అక్కడ తీసుకెళ్ళు ఏమైనా ఉంటే. అంతేగాని ఏమి రౌడీయిజాన్ని పెంపొందించే విధంగా పెంచి పోషిస్తున్నావు నీ యొక్క కార్యకర్తలని అందరినీ. ఇది పద్ధతేనా? మానుకో, ఇక నుంచి అయినా మానుకో, నీ పద్ధతిని మానుకో. ఇది కేసీఆర్ తాగుబోతు ప్రభుత్వం కాదు. రేవంత్ రెడ్డి అన్న మీ తాట తీస్తాడు.